హాయ్ అండి, ఇప్పుడు మనం బిక్కవోలు గ్రామంలో ఉన్నామండి. ఈ రోజు మనం శ్రీ గోలింగేశ్వర స్వామి, శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్నాం. ఇది చాలా ప్రాచీనమైన పుణ్యక్షేత్రం.
ఈ ఆలయం తూర్పు చాళుక్యుల కాలంలో నిర్మించబడిందని శాసనాల ద్వారా తెలుస్తుంది. సాధారణంగా సుబ్రహ్మణ్యస్వామి వివాహితుడిగా వల్లీ దేవసేనలతో కలిసి ఉంటారు. కానీ బిక్కవోలులో అవివాహితుడైన కుమార సుబ్రహ్మణ్యునిగా దర్శనమివ్వడం ఈ ఆలయానికి ప్రత్యేకతను ఇస్తుంది.
ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజిస్తే వివాహం కాని వారికి వివాహాన్ని, సంతానం లేని వారికి సంతానాన్ని కలిగిస్తాడని భక్తుల నమ్మకం. ఈ క్షేత్రం గర్భగుడిలో ఒక పుట్ట ఉంటుంది. రాత్రిపూట అక్కడ పాలు ఉంచినచో పాలను స్వామివారు స్వీకరించటం అనేది ఈ గుడి యొక్క మరొక ప్రత్యేకత. ఈ క్షేత్రంలో మూడు శివాలయాలు ఉన్నాయి. ఈ మూడు లింగాలు బ్రహ్మసూత్రాన్ని కలిగి ఉండడం ఇక్కడ విశిష్టత. ఈ మూడు శివాలయాల్లోని స్వామివార్లను శ్రీ గోలింగేశ్వర స్వామి వారిగాను, శ్రీ చంద్రశేఖర స్వామి వారిగాను, శ్రీ రాజరాజేశ్వరి స్వామి వారిగాను పిలుస్తారు.
నాగదోషం ఉన్నవారు ఈ ఆలయంలో పూజలు చేస్తే దోషాలు తొలగిపోతాయని విశ్వాసం.